నాకు ప్రపంచ జ్ఞానము తెలిసినప్పటి నుండి అమెరికా స్వార్థం కోసము ఉగ్రవాదులను కూడా తయారు చేసింది. ఆ ఉగ్రవాదులను తయారు చేసి ప్రతి దేశంలోన ఉగ్రవాదులు పెట్టరేగిపోయేదానికి కూడా ప్రధాన కారణము అమెరికానే. ఆ అమెరికా యొక్క ఆయుధాలను అమ్ముకునే దానికోసము ప్రపంచ దేశాలలో ఉండే దేశాల దేశాల మధ్య యుద్ధాలు పురిగొల్పి డైరెక్ట్గా ఏ దేశానికి మద్దతు ఇవ్వడు. అన్నీ కూడా ఇండైరెక్ట్గా తన ఆయుధాలను అమ్ముకునే దానికోసమయ్యి ఉగ్రవాద సంస్థలు కానీ, దేశాల మధ్య దేశాల మధ్య యుద్ధాలు కానీ, యుద్ధాలు ఏర్పడేదానికి కూడా ప్రధాన కారణము అమెరికా పాలకులే. అయితే ఈ ఉగ్రవాద సంస్థలను పెంచి పోషించిన అమెరికా ఈరోజు ఉగ్రవాద సంస్థలను నిలిపివేయండి అనే దానికి అవకాశం లేకుండా పోయింది. ఈ అమెరికా యొక్క ఉద్దేశం ఏమి? తొట్లి ఊపుతాడు, పిర్రాగిస్తాడు. ఎందుకోసము? తన యొక్క ఆయుధాలను అమ్ముకోవడము, ఆయిల్ దిగుమతి చేసుకోవడం. ఇప్పటికి కూడా ఇప్పుడు పరిస్థితుల్లో భారతదేశ పరిస్థితి, పాకిస్తాన్ యొక్క పరిస్థితులు, యుద్ధ మేఘాలు ఏర్పడకుండా నిలుపుదల చేసే సామర్థ్యము ఒక్క అమెరికానికి మాత్రమే ఉంది. ఆ అమెరికా యుద్ధము జరగకూడదు. పాకిస్తాన్ మధ్య, భారతదేశం మధ్య ప్రజలు శాంతియుతముగా ఉండాలన్నా, యుద్ధము నిలుపుదల కావాలన్నా ప్రధానంగా అమెరికాను పరిపాలించే రాజకీయ నాయకుల మీదనే ఆధారపడి ఉన్నది. ఖచ్చితంగా అమెరికా చొరవ తీసుకోవాలా, పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలా, యుద్ధము జరగకుండా ఆపుదల చేసే సామర్థ్యము అమెరికాకు మాత్రమే ఉంది. అమెరికా ఆ పాకిస్తాన్కి చెప్పి ఆ ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్లో లేకుండా శాంతియుతమైన వాతావరణం ఏర్పడేదానికి అమెరికా పూర్తిగా నిమగ్నమై చొరవ తీసుకోవాలని ఈ GMH channel ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. నమస్తే.